హలో నమస్తే, నేను journalist ynr. memantha siddham పేరుతో రెండో విడత ప్రచార కార్యక్రమానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. తన సొంత జిల్లా కడప జిల్లా పొద్దుటూరు నుంచి memantha siddham మొదటి సభను అక్కడ నిర్వహించారు, బస్సు యాత్ర నిర్వహించారు. అయితే ఇప్పటివరకు వివేకానందరెడ్డి గారి కేసుకు సంబంధించి, వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా tdp అలాగే ప్రతిపక్షాలు, తెలుగుదేశం పార్టీ మీడియా చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వస్తున్నాయి గడిచిన రెండు మూడేళ్లుగా. తాజాగా ఆయన సోదరీమణులు ఇద్దరూ కూడా, వైఎస్ షర్మిల అలాగే సునీతారెడ్డి గారు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా విమర్శలు చేస్తూ వస్తున్నారు. సో వైఎస్ షర్మిల ఆయన ప్రభుత్వం పైన విమర్శలు చేస్తుంటే, సునీతారెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించిన అంశం పైన జగన్మోహన్ రెడ్డి పైన అనుమానాలు వచ్చేలా మాట్లాడుతూ వస్తున్నారు మీడియాలో. ఈ నేపథ్యంలోనే సొంత జిల్లాకు వెళ్ళిన సందర్భంలో సందర్భంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు పైన స్పందించారు జగన్మోహన్ రెడ్డి. గతంలో ఎప్పుడు ఎక్కడా ఈ స్థాయిలో స్పందించలేదు. ఒక సందర్భంలో అసెంబ్లీలో ఓ కన్నును ఇంకో కన్ను పొడుచుకుంటుందా, ఎందుకు అవినాష్ రెడ్డి హత్య చేస్తారు అంటూ ఓ సందర్భంలో మాట్లాడారు తప్ప ఆ తర్వాత ఎప్పుడు వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన కేసు పైన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు. సో ఫస్ట్ టైం ఈరోజు బహిరంగ సభలోనే జిల్లా ప్రజలకు ఆ కేసుకు సంబంధించి ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చేశారు. ఆ హత్య ఎలా జరిగిందో దేవుడికి తెలుసు, చిన్నాన్నకు తెలుసు, జిల్లా ప్రజలందరికీ తెలుసు. బట్ ఇప్పుడు ఆ హత్య కేసుకు సంబంధించి ఎటువంటి ఆరోపణలు ఎవరు చేస్తున్నారో, తన చెల్లెళ్ళు కూడా ఎందుకు అటువంటి ఆరోపణలు చేస్తున్నారో, వాళ్ళ వెనక ఎవరున్నారో కూడా జిల్లా ప్రజలందరికీ తెలుసు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో జిల్లా ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డికి సంబంధం లేదు, మాకెవరికీ సంబంధం లేదు, దీని వెనక ఎవరున్నారు అనేది మీరే ఆలోచించండి, మీకు అందరికీ కూడా ఆ విషయం తెలుసు అనే విషయాన్ని బహిరంగ సభలో చెప్తున్నారు. అంతేకాదు, ఈ హత్య కేసుకు సంబంధించి ప్రత్యక్షంగా హత్యలో పార్టిసిపేట్ చేసిన ఓ వ్యక్తి బయటకు వచ్చి దర్జాగా తిరుగుతున్నారు. ఆయనను ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఆయన వెనక ఎవరున్నారు, సో ఆయన్ని ఏమి ఎందుకు అనలేకపోతున్నారు అనే విషయాన్ని కూడా దస్తగిరికి సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సో హత్యలో నేరుగా పార్టిసిపేట్ చేసిన ఓ వ్యక్తి, ఆ వ్యక్తికి సంబంధించి ఆ వ్యక్తిని ప్రొటెక్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరు, అతని వెనక ఎవరున్నారు అనేది బయటకు కనపడుతోంది, మీరందరూ చూస్తున్నారు. పైగా నా పైన ఆరోపణలు చేస్తూ నా చెల్లెళ్ళతో కూడా ఆరోపణలు చేస్తున్న వాళ్ళ వెనక ఎవరున్నారు మీ అందరికీ తెలుసు. సో దా దాన్ని బట్టి మీరే డెసిషన్ తీసుకోండి అన్నట్టుగా ప్రజలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. సో మొదటిసారి జిల్లా ప్రజలకు జిల్లా కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి తానేమనుకుంటున్నారు ప్రజలు కూడా గమనించండి అనే విషయం చెప్పారు. తన చెల్లెళ్ళు ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఈ హత్య కేసుని ప్రధానంగా చేసుకుని వైఎస్ సునీతారెడ్డి గారి తల్లి సౌభాగ్యం అక్కడ ఎంపీగా పోటీ చేస్తారు లాంటి వార్తలు కూడా వస్తూ ఉన్న నేపథ్యంలో, సౌభాగ్యం అక్కడ పోటీ దించడానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఏర్పాట్లు కూడా చేస్తూ వస్తున్న నేపథ్యంలో, సో ఒకవేళ వాళ్లే ప్రత్యర్థి అయితే కూడా, అదే ఎజెండా అయితే కూడా ప్రజలు ఏం ఆలోచించాలి, తానేమనుకుంటున్నాననే విషయాన్ని అక్కడ క్లారిఫై చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశారు. సో జిల్లా ప్రజలు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి తమపై వస్తున్న అనుమానాల్ని, అపోహలని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేది జగన్మోహన్ రెడ్డి ఈరోజు సభ వేదికగా చెప్పినట్లయింది. అవినాష్ రెడ్డికి సంబంధించి, అవినాష్ రెడ్డి పైన వస్తున్న ఆరోపణలకు సంబంధించి కూడా సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి క్లారిఫై చేశారు. ఈ పర్టికులర్ ఇష్యూ ఇష్యూకి సంబంధించి ఇది సబ్జ్యూడిస్ అవుతుందా? కేసుకు సంబంధించిన అంశం పైన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వ్యాఖ్యానించటం ఏంటి అనే ఒక లాజిక్ కూడా న్యాచురల్గానే ప్రతిపక్షాలు తీసుకురావడానికి సంబంధించిన ఆస్కారం ఉంది. ముఖ్యమంత్రి హోదాలో ఒక ఆన్గోయింగ్ కేసు ప్రాసెస్ జరుగుతున్న టైంలో దానికి సంబంధించి నిందితులు ఎవరు అనే అంశానికి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు సో సబ్జ్యూడిస్ అవుతాయి ఇలాంటి కామెంట్స్ కూడా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి, ప్రతిపక్షాల వైపు నుంచి వస్తూ ఉన్నాయి. సో మొత్తంగా మొదటిసారి ముఖ్యమంత్రి స్పందించి అవినాష్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. తన చెల్లెళ్ళ వెనుక తెలుగుదేశం పార్టీ ఉంది అని చెప్పే ప్రయత్నం చేశారు. సో జిల్లా ప్రజలకు, దేవుడికి మొత్తం తెలుసు అనే విషయం చెప్పే ప్రయత్నం చేశారు. సో హత్య కేసుతో తనకు సంబంధం లేదు అంటూ కడప జిల్లా ప్రజలకు జగన్మోహన్ రెడ్డి ఒక వివరణ ఇస్తున్నట్లుగా అనిపించింది ఈరోజు సభలో ఆయన మాట్లాడిన మాటలు చూస్తే.